గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో ప్రశాంతంగా ఉండే నారాయణఖేడ్ నియోజకవర్గం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్నిక అయిన తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఊరు ఊర్లో కూడా గొడవలు సృష్టించి ఈ మధ్యన నారాయణఖేడ్ మండలం బాణాపూర్ విలేజ్కి సంబంధించిన చన్బసప్ప పైన అటాక్ చేసి ఆయన పైన మల్టిపుల్ ఫ్రాక్చర్స్ జరిగినాయి. ఇక లేటెస్ట్గా ఈరోజే సిర్గాపూర్ మండలం సిర్గాపూర్ గ్రామానికి సంబంధించిన సింగార్బోగడ తాండాలో శ్రీనివాస్ అనే అబ్బాయిని శ్రీనివాస్ అనే అబ్బాయిని కాంగ్రెస్ నాయకులు పంచాయత్ పేరిట పిలిపించి ఆయనని బాగా దారుణంగా దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ హత్య రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి నేను ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు కూడా, నేను పోలీస్ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది. కాంగ్రెస్ వాళ్ళు రెగ్యులర్గా దౌర్జన్యాలకు పాల్పడతారు కాబట్టి ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా పెంచి స్వేచ్ఛాయుతమైన ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నేను కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే ఈ సంఘటనలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ ఇమీడియట్గా అరెస్ట్ చేసి చట్ట విరుద్ధంగా పోతే ఈ రకమైన శిక్ష ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చేసి మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉందని చెప్పేసి. అసలు ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ కాంగ్రెస్ వల్ల దౌర్జన్యాలు ఎక్కువైపోయింది. ఎలక్షన్ మా కోడ్ మార్చిలో డిక్లేర్ అయిన తర్వాత కొత్త పనులు ప్రారంభించకూడదు, కోడ్ ఉల్లంఘన కిందికి వస్తుంది. కానీ ఈ కాంగ్రెస్ నాయకులు విచ్చలవిడిగా పట్టపగ్గాలు లేని విధంగా మంజూరైన పనులకు, కొత్త పనులకు ఈ అధికారులు తొత్తులైపోయి వాళ్ళ సహకారంతో ప్రతి గ్రామంలో ఇట్లనే వర్కులన్నీ చేపించి, కోడ్ ఉల్లంఘించి వర్కులన్నీ చేపించి అక్కడ ఊర్ల గొడవలకు కారకులు అయిపోయారు. ఇది ఒకటే ఇది ఒకటే గ్రామం కాదు, ఇది సింగారగూడ గ్రామంలో అదే ఉన్నది, సంఘంలో అదే ఉన్నది. ప్రతి ఊర్లో కూడా కొత్త వర్కులు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. అసలు ఈ సంఘటనకు ముఖ్య కారకులు అంటే ఒక పక్కన అధికారులకు ముఖ్య కారకులు అవుతారు. ఎందుకంటే ఎలక్షన్ ఉన్నప్పుడు పనులు చేస్తే గొడవలు అయితే అని తెలిసి కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండంగా కూడా కోడ్ అమల్లో ఉండంగా కూడా వీళ్ళకి ఎన్నిసార్లు నేను కూడా నాకు తెలియగానే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ కూడా వాళ్ళు అవన్నీ పట్టించుకోకుండా ఊళ్ళలో గొడవలు సృష్టించి ఈరోజు ఈ హత్యకు వాళ్ళు కూడా కారకులు అని చెప్పేసి వాళ్ళు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఈ పనులు చేయించినందుకు వాళ్ళపైన కూడా ఈ హత్యకు కారకులుగా చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ హత్య జరిగింది సిర్గాపూర్ మండలంలో, సిర్గాపూర్ మండలం సిర్గాపూర్ గ్రామంలో. అక్కడికి సంబంధించిన దానికి సంబంధించిన ఏఈ మాధవ్ నాయుడు గారు, పంచాయతీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఈ మాధవ్ నాయుడు గారు ఈ కోడుండగా పనులు ప్రారంభించి ఆ పనుల వల్లనే ఈ గొడవ స్టార్ట్ అయింది కాబట్టి వారిపైన కూడా ఈ హత్య కేసులో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. అదే మాదిరిగా సిర్గాపూర్ డిప్యూటీ మధుసూదన్ రెడ్డి గారు మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళిద్దరి పైన కూడా ఈ హత్య కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇదే కాకుండా నేను కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు ఇక్కడ ఒక ఎంక్వైరీ కండక్ట్ చేసి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్ని గ్రామాల్లో పనులు చేశారో ఆ గ్రామాలకు పని చేసిన గ్రామాలకు సంబంధించిన అధికారుల అందరిపైన కూడా చర్య తీసుకొని ఈ ఎన్నికల కోడ్లో అమల్లో ఉన్నప్పుడు చేసిన పనులన్నింటినీ కూడా అది కూడా నాణ్యత లేకుండా పనులు చేసారు. ఆరు ఇంచులు సీసీ రోడ్ వేయాల్సిన జాగ్రత్త కేవలం ఇంచు రెండు ఇంచులు సీసీ రోడ్ వేయడము, మట్టి కలిపి మట్టితోనే కలిపి సీసీ రోడ్లు వేయడము, ఓన్లీ డస్ట్ వాడి సీసీ రోడ్ వేయడం, సిమెంట్ కూడా సరిగా అవసరమైనంత సిమెంట్ వేయకుండా వేయకపోవడం, ఇట్లాంటి నాణ్యత లేని పనులు చేసి ఇటు గవర్నమెంట్కు నుక్సాన్ చేసుకుంటూ ఊళ్ళలో గొడవలకు కారణమైన అధికారులందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఆ పనులన్నిటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేసి వాళ్ళపైన తప్పు చేసిన అధికారులపైన చర్యలు తీసుకోవాలి. మరి కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లకు ఆ బిల్లులు కూడా నిలుపుదల చేసి వాళ్ళ మళ్ళీ క్వాలిటీ పని చేయించిన తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనే క్వాలిటీ పనులు చేయించి మన కొత్త పనులు చేయించే ఆ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరోసారి కాంగ్రెస్ నాయకులకు నేను హెచ్చరిస్తున్నా, ईंट का पत्थर ईंट से ईंट से ईंट का जवाब ईंट से देना पड़ता, पत्थर से देना पड़ता ना,
ईंट का जवाब ईंट का जवाब
पत्थर से देना पड़ता। అట్లాంటి మరి అట్లాంటి మమ్మల్ని ప్రవోక్ చేస్తే మన నారాయణఖేడ్లో మేము కూడా ఏం తక్కువ లేము.
మీరు ఇట్లనే మనం యుద్ధాలు చేసుకున్నామంటే యుద్ధాలకు రెడీ ఉన్నాం మేము, దేనికంటే దానికి రెడీ ఉన్నాం. కానీ నేను ఏ రకంగా అయితే అధికారం ఉన్నానో, మా టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛనిచ్చి ఎక్కడ గొడవ గొడవలు లేకుండా అందరూ సుఖశాంతులతోని ఏ రకంగా అయితే బతికినరో, ఇప్పుడు కూడా మీకు మీకు చేతనైతే ఆ రకంగా బతికి ఆ రకంగా శాంతిని నెలకొల్పాలని నా విజ్ఞప్తి. మీకు ఒకవేళ మంచి మీకు మంచి గుణం కనుకుంటే, నారాయణఖేడ్ ప్రజల మీద మమకారం కనుక ఉంటే, మీరు నేను చేసిన అభివృద్ధి కంటే ఇంకా పది రేట్లు అభివృద్ధి చేసి చెంది అభివృద్ధి చేసి నారాయణఖేడ్ని ప్రజల మన్ననలు చొరగొండాలి. కానీ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ప్రతి చర్యలు కూడా తప్పని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి నేను ఈ అధికారులందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదే మాదిరిగా మన కాన్స్టిట్యున్సీ మన parliament constituency returning officer collector గారికి, నేను ఆల్రెడీ ఇంతకుముందు నిన్న కూడా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆర్డీఓ గారికి కూడా ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా వాట్సాప్లో కూడా పెట్టినా ఇట్లా వర్కులు జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళు కూడా వారు కూడా నిర్లక్ష్యం. ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కనుక పనిచేస్తే ఈ రకమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు సాధించుకునే కొరకే ఇలాంటి చర్యలకు చేపడుతుంది కాంగ్రెస్ నాయకులు. ఇక్కడ పర్సనల్ కక్షలు ఏం లేవు, ఏది లేదు. ఓన్లీ ఓటర్లని భయభ్రాంతులకు గురి చేయాలి, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోయే వాళ్ళ పరిస్థితి ఇట్లా అవుతుందని చెప్పేసి ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఓట్లు సాధించుకునే కొరకు కాంగ్రెస్ నాయకులు ప్రయత్నం చేస్తారు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.